మమ్మీ గాలి గాలి వస్తే వచ్చింది, వర్షం పడకుండా ఉంటే చాలు.
నీ అమ్మ నేను రెండు సవ్వులు కట్ చేపించుకున్నా మరి, అందుకని మరి నన్ను చూపిమ్మను వాడిని.
ఇటు లోపలికి వచ్చాను అనమాట, పిల్లలు రాలేదని. ఈ పిల్లలు వచ్చాయి. పెరుగుని పెట్టేసావు పెడిగ్రీ, పైన అన్ని మెడిసిన్ పెట్టావు.
కాదు తక్కువ తెచ్చేసాను. హాయ్ అండి, అన్నం అయితే రెడీ అవుతుంది. నా వాయిస్ వినపడదేం ఫ్యాన్ సౌండ్కి, ఫ్యాన్ సౌండ్కి వాయిస్ అయితే ఏమి వినపడదు సరిగా, లైట్గా ముబ్బడుతుంది. అన్నం పెట్టే టైంకి వర్షం రాకుండా ఉంటే చాలని అనుకుంటున్నా. నా వాయిస్ అనమ్మ చూడండి వస్తుంది. అనమ్మ హాయ్ చెప్పు అనే. ఓ అమ్మ ఏందో అటు చూస్తుంది. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. రైట్ రా, ఈ దాంట్లోవా నువ్వు రా. చికెన్ అయితే వేడిగానే ఉంది. తింటారా? గిన్నెలేయండి. చికెన్ ఉంది ఎక్కువ తిను.
రోడ్డు మీద దాన్ని పట్టుకో మమ్మీ, ఆ బుడ్డిదాన్ని పట్టుకో.
అది అది ఎంత షో చేస్తుంది వాటిని ఆఫీస్ చేసా టెన్షన్ వచ్చా.
నువ్వు లోపలికి వెళ్ళు. అసలు వీళ్ళు అసలు మాట వీళ్ళ వీళ్ళు ఎందుకు అసలు ఎవరితో అరుతున్నారు అటు?
అదో రాణమ్మ మనవరాలు ఉందిగా, ఆహా రాణమ్మ చిన్న కూతురు అది, దాంతో
ఆహా. అసలు ఎంత ఇదంటే వీళ్ళకి పిల్లలు పిల్లలు లెక్క ఉండట్లా. ఆ ప్లేట్ కూడా తీసి పెట్టు.
వాట్
పార్వే పర్లా, అది ఏంటంటే మళ్ళీ అంకులు పెడతారు.
ఇంకా కాబట్టి
ఫస్ట్ అన్నం పెట్టు. ఏయ్ బోను, నీ రెండు ఇస్రాకులు ఇచ్చా పెట్టావు.
లే ఇటు పెట్టి షార్ట్గా దా ఇటు బుడ్డి
పెట్టి ఇటు పెట్టు.
విజిలేనా?
అది తెల్లు ఉంటుంది, అది చూడు, అది చక్క బకెట్లో తింటుంది. ఏయ్ మమ్మీ, రాణం పిల్లల క్లాస్లో పెడదాం. ఎందుకంటున్నా అంటే వీళ్ళు ఇప్పుడే గొడవ పడ్డారు కదా పిల్లలు, వీళ్ళు వాళ్ళు మళ్ళీ వీళ్ళు అటు అటు ఇటోళ్ళు అటు వచ్చారనుకో ఇబ్బంది మళ్ళీ.
అదే అది నోట్లో వెళ్ళిపోయిందా? సరే
ఎందుకు అసలే జనాలు తిరుగుతున్నారు రోడ్డు మీద, ఈ పిల్లలు కూడా పరిగెత్తుతున్నాయి, అదో భయం వేస్తుంది మళ్ళీ.
అదే
చిన్నపిల్లలు చిన్నపిల్లలు లెక్క ఉండట్లా.
ఇప్పుడు పిల్ల ఎటు వెళ్ళిపోయిందంటావు?
ఇది ఆడో తిరుగుతూ ఉంటుంది, అది కూడా అది మామూలుదే.
అది
సరేనా?
సరే
ఒక రౌండ్ అటు మొత్తం అయిపోద్ది కదా, అయిపోయిన తర్వాత వచ్చి పెడదాం లాస్ట్లో. ఈలోపు జనాలు కూడా తగ్గిపోతారు.
ఆ పాటర్ సంచి తేలేదా?
తెస్తున్నారు.
కాస్త ఇప్పుడే తగ్గుతుంది, పాటర్ వేసి అద్దగలకి.
ఏం
అనేది బ్లాక్ అన్న అక్కడికి వెళ్ళిపోయింది.
ఏమో మమ్మీ, ఏడేం గట్టి విజిలేద్దాం అంటేనే అటు సైడ్ వాళ్ళు వచ్చేస్తున్నారు ఆ రోడ్డు అవతల.
వాళ్ళు వస్తారు
వీళ్ళు వస్తే బాధ లేదు, వచ్చిన వాళ్ళు తినట్లా, తినకుండా గోల్ చేస్తున్నారు.
మళ్ళీ గోల. అదిగో బ్లాక్ అన్న రా వచ్చా తెలుసా?
సైలెంట్గా పెట్టాల్సి వస్తుంది.
అయ్యారు బండి ఇటే రాని నాన్న, వెనక్కి తిప్పు నువ్వు బండి, ఎందుకంటే ఇక్కడ బాగుంది శుభ్రంగా, తక్కువ బండి
ఏది వెనకాల? వెనకాల ఓకే, రోడ్డు బాగుందా మమ్మీ? వీడికంట నా దగ్గరే పెట్టాలంట మమ్మీ.
వస్తానని చెప్పు.
చూడు ఎలా చూస్తున్నారు.
అమ్మా నీ అమ్మ నేను రెండు చెవులు కట్ చేపించుకున్నా మరి, అందుకని మరి నన్ను చూపి మన వాడిని.
రెండు చెవులు కజ్జి
ఆ రెండు చెవులు అది వీళ్ళు తక్కువలు కాదురా, పిడుగులు. అమ్మ అక్కడైతే ఇక్కడ వదిలేసేసి
ప్లేట్లోనే తింటున్నారు. ఏందో ఇచ్చులు
గుడ్డమ్మ జుడేళ్ళలో కలిసిపోయింది పిల్లలిద్దరు.
అంతేలా కలిపిపోవాలి, లేకపోతే గోల గోల.
పిల్లలు
ఏంటంటే వీధి లైట్లు తీసేస్తారు.
లేకమ్మా ఇట్లా
వచ్చిందా?
ఇంకొక కొట్టాం రాలా.
అది రాలేదా?
అయ్య అయ్యి ఆకాశం
ఏడది ఏడ తినకుండా మళ్ళీ ఆడదాకా వెళ్ళటం, ఆడిని కదిలీయటం, మళ్ళీ దగ్గరికి వెళ్ళి పిలుచుకొస్తున్నారు
అయిపోయాడు. అటు పెడుతున్నారు
వాళ్ళు. కాదు, అరిచి అరిచి గొంతు నొప్పి వస్తుంది కానీ పిల్లలు రాలేండి మమ్మీ. ఎంతసేపు అరిసినా
పిల్లలు. అక్కడ ఉన్నది మనం పెట్టిన వాళ్ళు అరుగోరా విజయ్, అరుగో
మో ఏంది మమ్మీ ఎంతసేపు వేసిన ఈరోజు ఎవరు రాలా?
పైన ఉన్నారు.
ఎటు పోయారు వీళ్ళంతా?
వామ్మ నా అమ్మ నన్ను అందుకస్తనే ఇక్కడ ఉన్నా కదా నా అంటున్నారు.
ఓ దీని అసలు
నా అమ్మ నా చెవులు ఎలా కట్ చేశారు?
సరే పా పైకి వెళ్ళి చూద్దాంపా. కనిపిందిగో కనిపించలేదుగో మమ్మీ. వచ్చింది సైలెంట్ తింటుందిగా అమ్మ. ఏడుకొత్తి ఇటు లోపలికి వచ్చా అనమాట, పిల్లలు రాలేదని. ఈ పిల్లలు వచ్చాయి. ఏడి ఈడికేడే పెడదలే. ఈడు ఒకరోజు ఏడో ఒక రోజు ఆడకొస్తాడు, అందుకని ఈడికేడే పెట్టేస్తే అయిపోయింది. బా ఏటి పక్కన చల్లటి గాలి వస్తుంది అసలు.
ఇక్కడ తినుకుంటీరా తినుకోకుండా అన్నం. నీ అమ్మ మంగళలేదు మరి, నేను అందుకని అలా తింటాలేవు మరి.
మొత్తం ఏరే ఇటు.
ఒక రోజు ఎక్కువ తింటుంది, ఒక రోజు తక్కువ తింటుంది.
మమ్మీ ఎంతసేపు నేను ఆడికెళ్ళి పిచ్చోళ్ళ విజిలేసుకుంటున్నాగా, మీ పిల్లలందరూ ఏడే ఉన్నారుగా అమ్మా.
వీళ్ళు ఇటు నుంచి వచ్చారా, ఇటు నుంచి వచ్చారు వాళ్ళు. తింట తింట అయిపోయిందని చెప్పు. వాడికి వాడు కూడా తిన్నాడు. ఈడికి పెట్టలేదమ్మా, ఈడు నీతో పాటు వచ్చింది వాడు.
అసలు ఎలా అరిచి ఎలా ఎలా పిలుతున్నాను తెలుసా, గొంతు పోయేటట్టు విజిలేస్తుంది.
అవునా?
వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉన్నారు, నన్ను మోసం చేస్తున్నారు వీళ్ళందరూ.
కానీ సిమరాని రాలే.
అసలు ఎప్పుడు వెనకాల నుంచి వస్తారు కదా,
అవును
వీళ్ళు ఎదురు ఎందుకున్నారు అసలు? అసలు ఫస్ట్ సిమ్రాని రావాలి కదా, దానికోసం ఎత్తున్నా, అదే రాలే ఇప్పుడు దాకా.
దమ్మా, సిమరాణియే రాంది.
అదేటి పోయిందో మరి సిమ్రాని. సర్లేమ్మా ఇంక నేను మాట్లాడను, నాకు గొంతు నొప్పి వస్తుంది.
అవును
ఏయ్ అరమా,
వాడు కూడా తినడు, కొత్తోడాడు. నువ్వు కెన్నిగట్టు అయిపోడు అమ్మరా.
ఏంది మమ్మీ చినుకులు పడ్డే,
అవునా?
మొబ్బట్టింది మరి వర్షం పడిద్దేమో నైట్ ఈ నైట్. గాలి దుమ్ము కూడా అదే గాలి కూడా బాగానే వస్తుంది. ఈ ఇంకోటి ఏంటి బ్రౌన్తో పాటు వైట్ ఉన్నాడా? ఓకే ఓకే పక్కన ఉన్నా నీ అవతల బ్రౌన్ ఒకటి పక్కన ఉన్నాడు ఇంకోటి. ఆడే వాళ్ళిద్దరు బ్యాచ్, వీళ్ళ ముగ్గురు బ్యాచ్.
పాపమ్మ ఒక కాలు ఇలా పెట్టుకొని ఎలా ఉరికొచ్చిద్దో అంతకత్త.
ఇదేంది ఇటు వచ్చింది?
ఉరికే దాంట్లో కూడా అంత అందంగా ఉంటుందా కదా పాపం.
సర్లే అమ్మ బాబు.
కాలు ఇలా పెట్టించు పాపం.
మమ్మీ
ఇంకొకటి
ఇదిగో వీళ్ళ ముగ్గురు వచ్చారు, తల్లి వచ్చింది.
పెడిగ్రీ పెడిగ్రీ
పెడిగ్రీ ఉందా?
ఉంది తెచ్చాగా.
నేను లేదనుకుంటున్నా పెడిగ్రీ.
అదేంద్రా?
యాడ పెట్టావు పెడిగ్రీ? పెడిగ్రీ ఆడ పెట్టి మర్చిపోయి ఉంటాం మమ్మీ. ఇలా అదేనా తీ మరి.
అరే ఎందుకు లేదురా, ఇదేరా అడుగునా నన్ను పెచ్చదాన్ని చేసినా
మరి అంత అడుగుని పెట్టేసావు పెడిగ్రీ, పైన అన్ని మెడిసిన్ పెట్టావు.
కాదు, తక్కువ తెచ్చాను అందుకే నీకు బరువు ఎక్కువ.
ఆహా తక్కువ తెచ్చావా? సరే సర్లే.
లేదు పెడిగ్రీ అయిపోయింది,
పెడిగ్రీ అయిపోయిందా?
మళ్ళీ తేవాలి. ముందు అన్నం తిను
ఓ ఏంది మమ్మీ ఆ ముద్దులు పిల్లేగా?
పిల్లరా, దాని కూతురు వచ్చింది, వీళ్ళు ఏమన్నా అంటారేమో రా.
ఏమనరు లేడు పెట్టి అన్నం చెప్తా. అబ్బా అబ్బా ఏంది మమ్మీ గాలి గాలి వస్తే వచ్చింది, వర్షం పడకుండా ఉంటే చాలు.
అమ్మ అదిగో తల్లి పిల్లలు రండి రండి. ఈయన బాడక కూడా ఎదవా.
ఇదిగో ఈడే ఈడే వాళ్ళు రాని కొని చేసేది.
దమ్మా
అరే నువ్వు ఫస్ట్ అన్నం తినరా. వచ్చారు మమ్మీ పిల్లలు.
దమ్మా దా అందుకత్తలు రండి.
దా ఇట్రా.
వాళ్ళు తెచ్చారు అక్కడ పెట్టేసి పెట్టు, అక్కడ తీసుకొని పెట్టేసినాము. గాలి మాకు
పెడతా నాకు దాంట్లో నుంచి గాలిదుమ్ము బాగా వస్తుంది. చెట్లు చూడు ఎలా ఊగుతున్నాయి. ఉన్నట్టుంది గాలి దుమ్ము పెరిగిపోయింది.
ఇదిగో ముందు పిల్లలకి వెళ్ళి పెట్టుకోవాలి.
ఇదిగో
ఈ పిల్ల అక్కడ ఇక్కడ తినేసింది ఏరు మరి ఇసురాకి
ఏడబెట్టి తింటున్నారుగా. ఏడబెట్టి చెప్తా నేను ఏడ ఉంటా పిల్లల పక్కనే.
దమ్మా
మనీష్ ఆగు,
అడుగడుగు.
పిల్లని పిల్లని రమ్మను. అరే ఎందుకు నువ్వు ఎందుకు నీకు అందరి మీద ఎలా అరుస్తున్నావు చెప్పు? అందరి మీద అరుస్తావు ఏందిరా నువ్వు? నువ్వు అయిపోయావు ఆగురా.
అన్నం తింటాం లేదు, ఏం లేదు. దా ఇట్రా.
అరవటం తప్పించేం లేదు ఈడు. తిను తిను. దీనికి సందులో తీసుకొచ్చి పెట్టాల్సి వచ్చింది బుడ్డి పిల్లలకి భయపడి. చూపెత్తాను ఎవడికి భయపడుతున్నావు.
అన్నం పోతుంది. తక్కువ.
ఉమ్.